ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో ప్రపంచంలోని భారతదేశం అన్ని దేశాల కంటే ముందులో దూసుకుపోతుందని కామారెడ్డి ఎమ్మెల్యే కె వెంకటరమణారెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలోని ప్రతి పార్లమెంటు సెగ్మెంట్లలో చేపట్టిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో భాగంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో చేపట్టిన విజయ సంకల్ప యాత్ర శనివారం మంచిర్యాల నుంచి గోదావరిఖని చేరుకోగా రామగుండం మున్సిపల్ జంక్షన్ వద్ద పాలకుర్తి జెడ్పీటీసీ బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో విజయ సంకల్ప యాత్రకు ఘన స్వాగతం పలికారు. అనంతరం మున్సిపల్ జంక్షన్ నుంచి గోదావరిఖని మెయిన్ చౌరస్తా వరకు ర్యాలీ చేపట్టి చౌరస్తా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పబ్లిక్ మీటింగ్లో బీజేపీ కామారెడ్డి ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు పొందుతున్న రేషన్ బియ్యం, ఉచిత గ్యాస్ కనెక్షన్స్ అన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నవే అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ 5 సంవత్సరాల పాటు ప్రజల కోసం పనిచేస్తూ ప్రజల్లో పట్టును సాధిస్తే ఎలక్షన్స్ ముందు ఉచిత హామీ పేరుతో ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. అయితే ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు మోసపోకుండా దేశం కోసం, దేశ ప్రజల కోసం పనిచేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ పాలనకు ఓటు వేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేసేదాకా ఆ పార్టీకి పార్లమెంటు ఎన్నికల్లో ఓటేయొద్దని, తెలంగాణ రాష్ట్రంలో తప్ప దేశంలో ఏ రాష్ట్రంలో లేని బీఆర్ఎస్ పార్టీ ఓటు వేసిన దండగని, అందుకే ప్రజలు ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
రద్దయిన నోటు లాంటిది ఏ పార్టీ? రద్దయిన నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ పాత ముఖ్యమంత్రి కట్టిన కాళేశ్వరం పలిగిపోయిందని, జట్కిపోయిందని, కుంగిపోయిందని ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రి పోయి 10-10 సార్లు చూపెడుతున్నాడు. అంగట్లో బర్రెలు చూసి వచ్చినట్టున్నది. బర్రెలు చూసి పొదుగులు చూసి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందని అడగచ్చు, కానీ ఈయన అంగట్లో తీసుకుపోయి పోతులు చూపెట్టి 10 లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. 6 గ్యారంటీలు, మహాలక్ష్మి బస్సు ఒకటి పెట్టిండు. ఇకపోతే మిగతా ఏమి ఇచ్చిందేమి లేదు. గృహజ్యోతి అంటాడు, ఇల్లు లేకపోతే జాగా లేకపోతే జాగా, జాగ ఉంటే ఇల్లు ఫ్రీ, ఇల్లు ఉంటే కరెంటు ఫ్రీ, కరెంట్ ఉంటే సిలిండర్ ఫ్రీ, మొత్తం మీద ఫ్రీ ఇస్తా అంటాడు. కానీ బస్సు మాత్రం ఒకటి, ఇప్పుడు మహిళలకు మాత్రము బస్సు ఇచ్చిండు, గృహలక్ష్మి మాత్రం ఇవ్వలేదు, గృహజ్యోతి ఇవ్వలేదు, మహాలక్ష్మి అసలే లేదు. ఇకపోతే ఉద్యోగాలు ఇవ్వని ఆ పాత ముఖ్యమంత్రి మోసం చేస్తే కొత్త ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో పాత ముఖ్యమంత్రి మీద ఒర్రుకుంటా చిప్ప శైల పెట్టిండు, ఏమి లేదు. 7 లక్షల కోట్ల అప్పు చేసిండు, 1,60,000 కోట్ల రూపాయల కాళేశ్వరంను ఖతం చేసి.
చేసిండు, తెలంగాణను 10 ఏళ్ళు వెనకకి తీసుకుపోయిండు అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కానీ ఏమైతున్నది మరి? అది చెప్తున్నావు కరే, నువ్వేం చేస్తావు నాయనా అంటే ఏం చెప్తలేడు. కాళేశ్వరం మలిగిపోయింది అంటాడు. ఇంతకు నీళ్లు నింపొచ్చా? నింపితే అది ఆగుతుందా? సుద్దులం సంగతి ఏంది? అన్నారం సంగతి ఏంది? మేడిగడ్డ సంగతి ఏంది? మరి ఆగుతుందా లేదా? ఎండాకాలం వస్తుంది, సాగునీరు ఎట్లా, తాగునీరు ఎట్లా? ఇవేమి లేదు. ఎంతకు ఆడు దొంగ, ఆడు దొంగ, ఆడు దొంగ అని బీఆర్ఎస్ వాళ్ళ మీద ఏడ్చుడే తప్ప ఈయన చేసేది ఏమీ లేదు. ఇద్దరికి ఇద్దరు, ఆయన షేరంటైన సభాషేర్, ఇద్దరు మొత్తం మీద సంపాదించడానికి ఆలోచిస్తున్నారు తప్ప ప్రజల పక్షాన ఆలోచించింది ఏమీ లేదు.
గెలవాలనే మధ్యలో గెలవాలి కదా పక్కా. ఇక మరి ఒకటే చెప్పాలి అందరికి పోయి, పెద్దపల్లి పార్లమెంట్లో ఇక్కడ ఎంపీగా మనం గెలిస్తే మాత్రం మీ అందరికీ మాటిస్తున్నా, ఎందుకంటే సెంటర్లో బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్ మనం గెలిస్తే ఈ ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ కానీ, సింగరేణి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న సోలార్ కానీ, లేకపోతే ఏ కంపెనీ అయినా మన యువకులకు ఉద్యోగాలు వచ్చే విధంగా మేము చేస్తామని ఈ సందర్భంగా మీ అందరూ చేస్తున్నాం. కాంగ్రెస్ వాళ్ళకు చేత కాదు, కాంగ్రెస్ వాళ్ళు ఉత్త మాటలు మాట్లాడతారు, వాళ్ళు చేతలు ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఈసారి మనం ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటాం, మీ అందరికీ కూడా అన్ని విధాలా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పునర్నిర్మాణం, దేశ భవిష్యత్తు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బాగుపడుతుంది. తప్పు చేస్తే ఈ పక్కనే ఉన్న గోదావరిలో వేసినట్టయితే ఓటు. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరినీ కోరుతా ఉన్నాను. తీసుకున్నది నరేంద్ర మోదీ గారి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు.
కాగా కొంతమంది యువకులు బీజేపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ ఎస్సీ మోర్చా నాయకులు ఎస్ కుమార్, జిల్లా కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్, మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, సీనియర్ నాయకులు బలుమూరి వనిత, ఖ్యాతం వెంకటరమణ, రావుల రాజేందర్, గుండబోయిన లక్ష్మణ్ యాదవ్, మేరుగు హనుమంత్ గౌడ్, వడ్డేపల్లి రామచంద్రం, కోమల్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.